సుబ్రహ్మణ్యం ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకల్లా లేచి పూజ ముగించుకుని ఆఫీస్కు బయలుదేరేవాడు. కానీ ఒకరోజు ఏమైందో తెలీదు, ఉదయం ఎనిమిది గంటల వరకు మెలకువ రాలేదు. లేచి చూసేసరికి ఆలస్యం. హడావిడిగా చల్లనీళ్ళతో స్నానం చేసి ఆ రోజు పూజ చేయకుండానే ఆఫీస్కు బయలుదేరిపోయాడు. ఇంటి బయటికి వచ్చి కారు స్టార్ట్ చేయాలని ఎంత ప్రయత్నించినా కారు స్టార్ట్ కాలేదు. ఇక చేసేది లేక బస్లో వెళ్ళాడు. ట్రాఫిక్లో ఇరుక్కోవడం వల్ల గంట ఆలస్యం. ఆకలిగా ఉందని క్యాంటీన్కి వెళ్తే అక్కడ టిఫిన్ అయిపోయింది. ఇక చేసేది లేక టీ బిస్కెట్తో సరిపెట్టుకున్నాడు. ఆ రోజంతా మనసులో ఒకటే బాధ, దేవుడు నన్ను ఎందుకిలా ఇబ్బంది పెడుతున్నాడు? సాయంత్రం ఇంటికి వచ్చాక అతనికి ఒక్కసారిగా గుర్తొచ్చింది.
నేను ఈరోజు పూజ చేయలేదే.
అప్పుడే దేవుడి ముందు నిలబడి కన్నీళ్లతో మొరపెట్టుకున్నాడు.
దేవుడా, ఈరోజు నాకు ఇంతలా ఎందుకు కష్టం పెట్టావు?
అదే క్షణంలో భగవంతుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు. నాయనా సుబ్రహ్మణ్యం, ఈరోజు యమధర్మరాజు ఎలాగైనా నీ ప్రాణాలను తీయాలనుకున్నాడు. ఉదయం ఆరు గంటలకే నువ్వు లేచి ఉంటే బాత్రూంలో గీజర్ ఆన్ చేసేవాడివి. సర్క్యూట్ అయి షాక్ కొట్టి నీ ప్రాణాలు పోయేవి. నీ కారు స్టార్ట్ కాకుండా చేసింది నేనే. లేదంటే లారీకి గుద్దుకుని నువ్వు చనిపోయేవాడివి. నిన్ను ట్రాఫిక్లో ఆలస్యం చేయకుండా ఉండి ఉంటే క్యాంటీన్లో బల్లిపడిన సాంబార్ ఇడ్లీ తిని నీ జీవితమే అక్కడే ఆగిపోయేది. ఈ మాటలు విని సుబ్రహ్మణ్యం వణికిపోతూ అన్నాడు, స్వామి
స్వామి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.
కాస్త సందేహంతో మళ్ళీ అడిగాడు.
స్వామి, నన్ను అన్ని చోట్ల కాపాడిన మీరు నా పెళ్ళప్పుడు మాత్రం ఎందుకు రాలేదు?
ఆ దేవుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. నాయనా, నువ్వు నన్ను పూజించడం పెళ్ళి అయిన తర్వాతే కదా మొదలుపెట్టింది. పెళ్లికి ముందు నువ్వు నన్ను పూజించలేదు కదా. అలా పూజించి ఉంటే అప్పుడూ కాపాడేవాణ్ణే అని చెప్పి భగవంతుడు మాయమైపోయాడు.